తెలుగు భాషా సాంస్కృతిక వికాసానికి నిలువెత్తు నిదర్శనం డాక్టర్ ఏ రాధాకృష్ణరాజు సంగీత నృత్య సాహిత్య శిల్ప సరస సల్లాప వల్లభుడైన రాధాకృష్ణ దేవరాయల వారి కీర్తి పతాకం ఇది దశ దిశలా విజయ దుంధు విమ్రోగించిన తెలుగు పతాకం దేశ భాషలందు తెలుగు లెస్స అన్న సాహితీ సమరాంగణ సార్వభౌముడి మాటని అజరామరం చేసిన తెలుగు వెలుగు ఏ రాధాకృష్ణ రాజు తెలుగు వాడి వాడిని వేడిని దమ్ముని దన్నుని పెంచిన ఎత్తైన కోట బురుజు ఏ రాధాకృష్ణ రాజు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు రెండవ తేదీన చిత్తూరు జిల్లా కుప్పంలో వెంకటరామరాజు వెంకటమ్మ పుణ్య దంపతుల మూడో సంతానంగా జన్మించిన రాధాకృష్ణరాజు విద్యాభ్యాసం తర్వాత బెంగళూరు చేరి అన్నగారు ఏఆర్ రాజు గారితో కలిసి ఇరవై ఏడు కన్నడ చలన నిర్మించడమే గాక ఐదు వందలకు పైగా తెలుగు కన్నడ హిందీ చిత్రాలను పంపిణీ చేసి అజంతా మూవీస్ ని చిర స్థాయిగా కన్నడ సినీ చరిత్రలో నిలిపారు యాభై ఆరు సంవత్సరాలుగా కర్ణాటక రాష్ట్రంలో నివసిస్తున్న రాధాకృష్ణరాజు తెలుగు భాష సంస్కృతి సాహిత్యం కళల అభివృద్ధిలో కృషి చేస్తూ తనదైన శైలిలో ప్రభావితం చేస్తున్న కార్య సాధకుడిగా ఘనత వహించారు పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో ప్రపంచ తెలుగు మహాసభల నుండి ఐదవ ప్రపంచ తెలుగు మహాసభల వరకు ప్రధాన కార్యదర్శిగా వ్యవహరించి ప్రపంచ వ్యాప్తంగా ఉన్న తెలుగు వారినందరినీ ఒకే వేదికపైకి తీసుకువచ్చిన కృషి వల్లభుడు ఏ రాధాకృష్ణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన ఎన్టీ రామారావు గారిని బెంగుళూరులో లక్షలాది తెలుగు కన్నడిగుల సమక్షంలో ఎంజీఆర్ రామకృష్ణ హెగ్డే వంటి ముఖ్యమంత్రులతో సహా సత్కరించడం ఏ రాధాకృష్ణరాజుకే సాధ్యమైన సంచలనం పంతొమ్మిది వందల తొంభై ఆరు కోస్తాంధ్ర వరద బీభత్సానికి అల్లాడిన సమయంలో తెలుగు తమిళ హిందీ సినీతారలతో సాంస్కృతిక విభావాలు నిర్వహించి ఐదు కోట్ల ఎనభై లక్షల విరాళాలని సేకరించి కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఆరు కోట్ల రూపాయలు కలిపి మొత్తం పన్నెండు కోట్ల రూపాయల్ని అందించడం చరిత్ర సృష్టించింది డాక్టర్ సి నారాయణ రెడ్డి రావూరి భరద్వాజ చంద్రశేఖర కంబార నిసార్ అహ్మద్ వంటి సాహితీకారుల సాహిత్యాన్ని అనువాదం చేయించడంలో తెలుగు కన్నడ భాషల సమన్వయ సారథిగా విశేష ఖ్యాతి వహించడమే గాక కన్నడ సీమ నుండి ప్రతిష్టాత్మక కర్ణాటక రాజ్యోత్సవ పురస్కారాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి కళారత్న పురస్కారాన్ని తమిళనాడు నుంచి కళైమామని పురస్కారాన్ని భారత ప్రభుత్వం చే కళాభూషణ్ వంటి పురస్కారాన్ని అందుకున్న సాంస్కృతిక బంధువు అరుదైన కళా సింధువు ఏ రాధాకృష్ణరాజు రాధాకృష్ణరాజు కళాకారుడు వక్త విద్యావేత్త సామాజిక సేవకుడు రాష్ట్రేతరాంధ్రుల అభ్యుదయ వాది పంతొమ్మిది వందల అరవై ఏడులో శ్రీకృష్ణదేవరాయ కళాపీఠం పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో తెలుగు విజ్ఞాన సమితి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కర్ణాటక తెలుగు అకాడమీ పంతొమ్మిది వందల ఎనభైలో పద్మావతి కళానికేతన్ పంతొమ్మిది వందల ఎనభై మూడులో తిరుమల విద్యానికేతన్ పంతొమ్మిది వందల తొంభైలో ద్రావిడ విశ్వవిద్యాలయ స్థాపనలో తోడ్పాటు తొంభైలోని శ్రీకృష్ణదేవరాయ కళా మందిరం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో తిరుమల తిరుపతి దేవస్థాన పాలక మండలి సభ్యత్వం సంస్థ వేదిక ఏదైనా కావచ్చు వాటిని దశాబ్దాల పైబడి విజయవంతంగా కొనసాగిస్తూ సాహితీ సాంస్కృతిక విద్యారంగాల్లో యాభై ఆరు సంవత్సరాలుగా అలు ఆగిపోక సాగిపోతున్న తెలుగు పాటసారి మీకు మీరే సరి మీరు మాకందిన కళాశిరి క్షత్రియ కేసరి ఏ రాధాకృష్ణరాజు బెంగళూరులో కన్నడ తెలుగు ప్రజల నిలుస్తోన్న తెలుగు విజ్ఞాన సమితి మడమ తిప్పని పౌరుషంతో రాజీ పడని దశాబ్దాలుగా రాణిస్తోందంటే అందుకు పునరంకితం మీ జీవితం భావి తరాలకు స్ఫూర్తి దాయకం సాహో రాధాకృష్ణరాజు జయహో రాధాకృష్ణరాజు ఎన్నెన్నో పురస్కారాలతో పాటు వీరి అపూర్వ సేవల్ని గుర్తించి కర్ణాటక ధార్మిక పరిషత్ సభ్యునిగా నియమిస్తే విశాఖపట్నం లోక్ నాయక్ ఫౌండేషన్ జీవన సాఫల్య పురస్కారంతో గౌరవించడం ఆనందదాయకం తరతరాలకు జరిగిపోని కీర్తిని సముపార్జించుకుని జీవించిన జీవితానికి ఒక పరమార్థాన్ని సాధించుకున్న రాజయోగి ఏ రాధాకృష్ణరాజు శతమానం భవతి అస్తు శుభమస్తు విజయోస్ y